ఏపీలో రాజకీయాలు చాలా ఎగ్జైటింగ్గా మారిపోయాయని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ ఇప్పుడు క్యాండిడేట్స్ని ఎవరిని పెట్టాలి ఏంటి అనే మేధో మదనంలో ఉంటే కొంతమంది అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అయితే వైసీపీ అందరికంటే ముందుందని చెప్పుకోవాలి. అయితే ఈ ఎవరైతే క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తున్నారో ఆ పార్టీల నుంచి వచ్చే అసంతృప్తులు కావచ్చు, లేకపోతే వ్యతిరేకతలు కావచ్చు, సీట్ రాని వాళ్ళు చేస్తున్న అలజడి అంతా ఇంత కాదని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు రీసెంట్గా మనం నిన్న ఈరోజు చూసుకుంటే పార్థసారథి విజయవాడ నుంచి ఆయన చాలా నిన్నంతా కూడా ఒక గందరగోళం నడిచిందనే చెప్పాలి. వైసీపీలో సీట్ రానందుకు జరిగిన ఒక గందరగోళం, అంటే వేరే పార్టీలు కానీ లేకపోతే బయట కానీ మనం కామెంట్స్ వింటుంది ఏంటంటే వైసీపీ ఓడిపోతుంది కాబట్టి లీడర్స్ అంతా బయటకు వచ్చేస్తున్నారు, వాళ్ళకి అక్కడ పోటీ చేయటం ఇంట్రెస్ట్ లేదు అని ఇలాంటి కామెంట్స్ చాలా వింటున్నాం, చాలా ట్రోల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే వాస్తవానికి మనం తీసుకుంటే ఇప్పటి వరకు జరిగిన చాలా వాటిల్లో కూడా ఎవరికైతే వైసీపీలో సీట్ రాలేదో, ఎవరైతే పని చేయలేదో, ఎవరి గురించి అయితే పార్టీ ఎంక్వైరీ చేసుకుని ఒక సర్వేస్ తెప్పించుకొని అక్కడ వాళ్ళు ఉంటే గెలవరు అనే పరిస్థితి ఉందో వాళ్ళని మాత్రమే పార్టీ మార్చడానికి ఇష్టపడింది తప్ప వాళ్ళని రిజెక్ట్ చేసుకోవడానికో లేకపోతే వాళ్ళని పార్టీ నుంచి దూరం పెట్టాలనే ఉద్దేశంతోనో చేసింది కాదు అనేది తర్వాత కొంతమంది రియలైజేషన్ అయ్యి వాళ్ళు మళ్ళీ బ్యాక్ వచ్చి చెప్పిన అంశాలన్నీ కూడా మనం చూసాం. అయితే మనం పార్థసారథి విషయానికి వస్తే ఎప్పటి నుంచి పార్టీలో ఉన్నారు? ఈయన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి చాలా అభిమానిని, ఆయన శిష్యుడిని అని చెప్పుకుంటారు. ఆయన మరణానంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అలానే కిరణ్ కుమార్ రెడ్డి గారి దాంట్లో మంత్రిగా కూడా పనిచేశారు, వాళ్ళ మంత్రివర్గంలో పనిచేశారు ఆయన. ఆ తర్వాత నుంచే అసలు అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ముందు పార్థసారథి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగినప్పటికీ కూడా ఆ తర్వాత రాజకీయంగా వైసీపీలో చేరడం కానీ, వైసీపీలో మాత్రం రాజకీయ అంటే సీటు ఇవ్వని పరిస్థితులు ఏర్పడ్డప్పుడు కూడా జగన్ గారు చాలా ఆదరించి ఇంకా నేను ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాను, మీరు ఎంత చెప్తే అంత అని పార్థసారథి జగన్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడడంతో ఆయన అప్పట్లో కృష్ణా జిల్లాలో ఏ సీట్ ఇచ్చినా సరే నేను పోటీ చేస్తానని చెప్పేసి ఆయన బతిలాడితే బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు అవడంతో అప్పట్లో మచిలీపట్నం ఎంపీగా అవకాశం ఇచ్చారు. అయితే అక్కడ పార్థసారథి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పెనమలూరుకి ఇన్ఛార్జిగా చేసి పెనమలూరు నుంచి కంటెస్ట్ చేయడానికి అవకాశం కల్పించారు. ఆయన పెనమలూరు నుంచి ఎమ్మెల్యే కూడా ఎన్నికయ్యారు. అయితే ఆయనకి మంత్రి పదవి ఇవ్వడానికి సామాజిక సమీకరణలు ఇవన్నీ అడ్డు రావడంతో ఆయన ఫస్ట్ టర్మ్లోనే ఈ ఐదు సంవత్సరాల ఫస్ట్ టర్మ్లోనే ఆయన మంత్రి పదవి కావాలని చెప్పేసి అడగడం జరిగింది. అయితే అప్పటికే ఆయనతో జగన్తో ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే ఉన్నారో కొడాలి నాని కానీ పేర్ని నాని కానీ వాళ్ళిద్దరికీ మంత్రి పదవి ఇవ్వడంతో ఈయనకు అవకాశం దక్కలేదు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచే ఆయన అసంతృప్తివాదిగా పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నారు, కంటిన్యూ అవుతూ ఉన్నారు. అయితే సెకండ్ టర్మ్లోనైనా సరే ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆశించారు. అయితే యాదవ్ కులానికి సంబంధించిన కారుమూరి నాగేశ్వరరావుకి అప్పట్లో ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వడంతో అప్పుడు కూడా అవకాశం జారిపోయింది మంత్రి మాజీ మంత్రి పార్థసారథికి అని చెప్పుకోవాలి మనం. ఈ నేపథ్యంలో ఆయన అసంతృప్తితో ఉండి ఇప్పుడు కనీసం అష్యూరెన్స్తోనైనా ఈ పార్టీలో పోటీ చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా చర్చలు జగన్తో కూడా ఆయనకు జరిగినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఆయన అడిగిన అష్యూరెన్స్ గురించి పార్టీ వర్గాల్లో జరుగుతున్న డిస్కషన్ ప్రకారం ఏంటంటే, కనీసం నెక్స్ట్ టైం అయినా తనకు మంత్రి పదవి ఇస్తాను అన్న ఒక అష్యూరెన్స్ ఇస్తే మాత్రమే నేను ఈ పార్టీలో కొనసాగుతాను అని జగన్తో ఆయన చెప్పినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, లాస్ట్ ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేకపోయినప్పుడు ఈ టర్మ్లో కారుమూరి నాగేశ్వరరావుకి యాదవ కులం బీసీ నుంచి ఇచ్చినప్పుడు ఈయనకి ఇవ్వలేకపోయినప్పుడు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తామని కూడా ఆయన తిరస్కరించారు. ఆయన మంత్రి పదవే కావాలని కోరుకున్నారు. ఈ నేపథ్యంలో ఇహ అది సాధ్యం కాదు, జగన్ నుంచి ఒక అష్యూరెన్స్ రావడం, తనకి నెక్స్ట్ ఎలక్షన్లో ఓడినా ఓడి ఓడినా గెలిచినా మంత్రి పదవి రావాలని కోరుకున్నాడు. అది సాధ్యం కాదని చెప్పేసి పార్టీ వర్గాలు తేల్చి చెప్పడంతో ఆయన నిన్నంతా కూడా పార్టీ మారుతున్నట్లు ఒక పెద్ద హైడ్రామా నడిచింది. అయితే tdp తో ఈయన ముందే హైదరాబాద్లో చంద్రబాబుని కలిసినట్లు కూడా కొన్ని వర్గాలు ధృవీకరిస్తున్నాయి. అక్కడ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఆయన ఇక్కడ వచ్చి తన వ్యతిరేకతను తెలిపారనేది కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. వీటన్నిటికీ ఈయన మంత్రి పదవి దక్కకపోయినా లేకపోతే టీటీడీ ఆయన తీసుకోకపోయినా కూడా ఆర్థికంగా మాత్రం బలపడడానికి జగన్ ఆయనకి చేయాల్సిందంతా చేశారనే ఒక కొన్ని టాక్స్ కూడా పార్టీ వర్గాల్లో నడుస్తున్నాయి. సరే, ఆ విషయంలో ఎంత నిజముంది ఏంటనేది పక్కకు పెడితే ఇప్పుడు tdp లో చాలా విచిత్రమైన పరిస్థితి ఆయనకు కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడుతో ఒక కమిట్మెంట్తో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పెనమలూరు అయితే ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి, అంటే పెనమలూరు నుంచి పోటీ చేయడానికి ఈయన ఎక్స్పెక్ట్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో చర్చలన్నీ కూడా జరిపారు, అన్నీ కూడా బాగానే జరిగినాయి. ఆ తర్వాత అంటే ఒక ట్విస్ట్ చంద్రబాబు నుంచి పార్థసారథికి వచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. పెనమలూరు సీటు అయితే ఇచ్చే పరిస్థితి లేదు, నూజివీడు చాలా వీక్గా ఉంది కాబట్టి నూజివీడు నుంచి పోటీ చేస్తే బాగుంటుందన్న ఒక వార్త అంటే పార్టీ నుంచి పార్టీ వర్గాలు ఆయనతో చెప్పినట్లు తెలుస్తూ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇటు వైసీపీతోనూ చెడిపోయింది, ఇప్పుడు tdp తో కూడా పెనమలూరు ఇవ్వమన్నారు అనే ఉద్దేశంతో నూజివీడు పోటీ చేయనంటే రెంటికి చెడ్డ రేవడైపోతాననే ఒక కన్ఫ్యూజన్లో పార్థసారథి ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ఇక్కడ ఇక్కడ ఎలాగూ వైసీపీలో చెడిపోయింది, చంద్రబాబును నమ్ముకుని వెళ్ళినందుకు అక్కడ కూడా స్టార్టింగ్ ఆయనకు ఒక జలక్ స్టార్ట్ అయింది. మరి ఇక్కడ ఏదైతే మంత్రి పదవి రా ఇవ్వరు అని తెలిసి అక్కడికి వెళ్ళారో రేపు అక్కడ కూడా వచ్చే పరిస్థితి అయితే ఆయనకి ఏమీ కనిపించట్లేదు అని పార్టీ వర్గాలు కూడా చాలా స్పష్టంగా అనుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒకటేంటంటే రేపు ఈ ఎయిటీన్త్న ఆయన tdpలో అఫీషియల్గా జాయిన్ అవబోతున్నారు అని స్పష్టంగా పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఇప్పుడు వస్తున్న ఎవరైతే పార్టీలో వైసీపీలో సీట్లు రాలేదో, లేకపోతే సీట్లు వాళ్ళకి నెక్స్ట్ ఏమన్నా అష్యూరెన్స్ లేకపోవడంతో ఏం జరుగుతుందనే కంగారులో వచ్చే బయటకు వచ్చే వాళ్ళంతా కూడా అభివృద్ధి జరగట్లేదో, లేకపోతే మా నియోజకవర్గాల్లో జరగలేదనో, లేకపోతే అభివృద్ధి పథకాలలో పథకాలు నిర్లక్ష్యం చేశారనో ఇలాంటి వాదనలన్నీ కూడా వస్తున్నాయి. అయితే ఇక్కడ దాన్ని ప్రతిపక్షాలు చాలా ఘాటుగా ఉపయోగించుకుని వైసీపీ మీద వ్యతిరేకతతోనే అంతా బయటకు వస్తున్నారు, నెక్స్ట్ అధికారంలోకి వైసీపీ రావడం లేదు, tdp రాబోతుందనే ఒక ప్రాపగండా ఏదైతే నడుస్తుందో దాన్నంతా కూడా వైసీపీ వర్గాలు తిప్పికొడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా ఇంకా ఏదైతే tdp వాళ్ళు వైసీపీ ఓడిపోతుంది అని చెప్పడంలో సక్సెస్ అవుతున్నారో దాన్ని వైసీపీ వర్గాలు తిప్పికొట్టడానికి ఈ క్యాండిడేట్స్ అన్ని ఎవరైతే అసమ్మతితో బయటకు వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా అంటే వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలి అనే ఒక స్ట్రాటజీని కూడా పార్టీ వర్గాలు రూపొందించుకుంటున్నట్లు మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
Please subscribe dot news.